ఇప్పుడు నేను ఎంక్వైరీ చేశాను. నేను మొన్నే కొత్తగా వచ్చాను. I'm incharge of area. అయితే అన్నీ కూడా ఎంక్వైరీ చేశాను. మొత్తము 108 108, sorry, 801 survey number ఇది పరిటాల విలేజ్.
801 801.
అయితే మొత్తం 99 లీజెస్ ఉన్నాయండి ఇక్కడ.
కొంచెం గట్టిగా మాట్లాడు.
అయితే మనకి ఇది తీసుకున్నప్పుడు అందుకని ఎంక్వైరీ చేశాను. ఇప్పుడే అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. పొల్యూషన్ ఉంది, ఈసీ ఉంది, మైన్ సేఫ్టీ కూడా మా ఏడీ గారు కూడా అడిగాము. మొత్తం అన్నీ కూడా చూసుకున్నాము. మైన్ సేఫ్టీ కూడా ఉంది. But as per my observation ఆ సేమ్ this ఇది అయినప్పుడు కూడా కొంచెం వాళ్ళు ఈ బెంచ్ కటింగ్ అనేది చేయాలి ఇక్కడ. ఆ బెంచ్ కటింగ్ మైన్ సేఫ్టీ DGNS వాళ్ళు చూస్తారు. అది నాకు అనిపించలేదు. అది కూడా ఇంకా నేను ఎంక్వైరీ చేసి
సార్, వర్షం కురుస్తుంది కదా, వర్షంలో పని ఎందుకు చేయించారండి? క్రషర్స్ మీద ఏమైనా చర్యలు ఉంటాయా లేదా?
తప్పకుండా ఉంటాయి సార్. అవన్నీ కూడా ఇప్పుడు ఏమేంటి అనేది లోతుగా మేము ఎగ్జామిన్ చేసి వాటి మీద ఏం వైలేషన్స్ ఉన్నాయో.
సార్, అఫీషియల్ కంటే అన్అఫీషియల్ క్వారీలు ఇక్కడ ఎక్కువ ఉన్నాయని ప్రచారం జరుగుతుంది.
లేదండి, నా దృష్టికి అయితే ఏం రాలేదు.
దీని దీని మీద మీరు దృష్టి సారిస్తారా? వీటి మీద ఏ టైప్ చర్యలు తీసుకుంటారు?
తప్పకుండా సార్, తప్పకుండా. ఎక్కడైనా కాదు, ఎక్కడైనా కానీ నా పరిధిలో ఉన్నటువంటి ఏరియాలో మా ఏడీ గారు నేను ఇద్దరం కలిసి మా టీం ఉన్నారు, అవన్నీ కూడా చూసి తప్పకుండా చర్యలు చట్ట ప్రకారం తీసుకోవాల్సినటువంటి చర్యలు
ఇప్పుడు ఒక పర్సన్ పైన డ్రిల్లింగ్ చేసినా ఏదన్నా చేసినా ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి సార్ వాళ్ళు?
ప్రికాషన్స్ లేకపోవడం వల్లే ప్రమాదం జరిగింది అంటున్నారు.
రిగ్ బ్లాస్టింగ్ పర్మిషన్ లేదు.
అని అంటున్నారా?
రిగ్ బ్లాస్టింగ్ పర్మిషన్ ఉందండి ఇక్కడ?
ఇప్పుడు పైకి వెళ్ళారు కదా.
ఇక్కడ రిగ్ బ్లాస్టింగ్ చేస్తారు
ఆ రిగ్ బ్లాస్టింగ్ జరుగుతుంటేనే ఈ ప్రమాదం నెలకొందని చెప్తున్నారు.
బ్లాస్టింగ్ జరగల, బ్లాస్టింగ్ కాదు, ల్యాండ్ స్లైడింగ్ జరిగింది.
సార్. రిగ్ బ్లాస్టింగ్ పెట్టినట్టు ఆనవాళ్ళు కళ్ళకు పడుతున్నాయి సార్.
రిగ్ బ్లాస్టింగ్
మీరు బ్లాస్టింగ్ లేదంటారండి సార్. చూడండి, అవి మొత్తం రిగ్ బ్లాస్టింగ్ పెట్టకుండా కూలినాయా సార్?
ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ రిగ్ బ్లాస్టింగ్ వల్ల కాదు. అది ఏదైతే లూజ్ తీసున్నారో ఆ లూజ్ని వీళ్ళు ఎత్తడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆ లూజ్.
సార్, ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు హడావుడి చేస్తారు, మిగతా టైంలో ఏం చేస్తారు సార్?
దీంట్లో
చర్యలు తీసుకోకుండా ఎంత మీరు?
తీసుకుంటాం సార్, అన్నీ తీసుకుంటాము. అంటే ఇప్పుడు కోర్స్ వర్షం వలన కూడా జరిగి, అంటే తొందరగా జరిగి ఉండొచ్చు. తొందరగా వర్షం వలన కూడా అది ఇది సంభవించి ఉండొచ్చు. ఇలాంటివన్నీ ముందుగానే సేఫ్టీ నామ్స్ ప్రకారము మేము అన్ని కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా రాస్తాము. మా సైడ్ నుంచి మేము తీసుకోవాల్సినటువంటి చర్యలు కూడా మేము తప్పకుండా తీసుకుంటూనే ఉన్నాము. ఏ ఒక్కటి వదిలిపెట్టలేదు.
మీ పేరు సార్?
నా పేరు వెంకటేశ్వర సార్. నేను మొన్నే వచ్చాను ఇన్ఛార్జ్.
ప్రాథమికంగా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మార్నింగ్ అరౌండ్ 9:20కి there is boulder fall from the height. Because of the reasons has yet to be ascertained, but as soon as the boulders fell, ఆ కిందన ఒక ముగ్గురు వ్యక్తులు ఇరుక్కొని ఉండిపోయారనేసి సమాచారం అందడం జరిగింది. ఆ సమాచారం అందగానే మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అన్నీ వచ్చి సహాయక చర్యలు చేయడం జరుగుతుంది. But as far as information of the local people, there are the chances of those survival is very least, but all the efforts are being made so that possible any life ఏమైనా ఛాన్సెస్ ఉంటే వాటిని సేవ్ చేయడానికి ట్రై చేయడం జరుగుతుంది. And hopefully it will be in a positive note. And ప్రభుత్వ యంత్రాంగం అంతా already RDO and AD mines వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. And they are verifying their reports already, and hopefully whatever best we can do.
ఎంతమంది ఇరుక్కున్నారు సార్?
ఒక ముగ్గురు పర్సన్స్ ఇరుక్కోవడం జరిగిందండి. ఇందులో లోకల్ పర్సన్ ఒకరు ఉన్నారు, అండ్ ఇద్దరు ఒరిస్సా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. పేర్లన్నీ డీటెయిల్స్ తీసుకోవడం జరిగింది. లక్కీగా ఫోర్ పర్సన్స్ రావడం జరిగింది ఆ మూమెంట్లో. ఆ ఫోర్త్ పర్సన్ పక్కకు తప్పేసుకున్నారు. వాళ్ళ ముగ్గురు మాత్రం ఇరుక్కోపోవడం జరిగింది. ఆ ఫోర్త్ పర్సన్ చెప్పడం ప్రకారంగా సడన్గా because of some loose soil, maybe వర్షాల వల్ల ఆ పైన నుంచి బౌల్డర్స్ సమ్ పడ్డం జరిగింది. సో ఆ పడ్డంతో వాళ్ళ ముగ్గురు ఇరుక్కుపోయడం జరిగింది. So hopefully all best efforts will be done. Let's wait and watch.
ఎవరు తీశారు మృతదేహం?
చెప్పండి.
మృతదేహం ఒకటి తీశారు.
ఆల్రెడీ ఒక లోకల్ పర్సన్ బాడీ, ఒక బాడీని ట్రేస్ అవుట్ చేసాం, and the person could not be survived, and he belongs to Cheruvu Madhavaram village, G Konduru మండలానికి చెందిన లోకల్ వ్యక్తి.
ఇల్లీగల్ కానీ ఏమన్నా గుర్తించారు సార్ ఏమన్నా?
ఇప్పుడు ఈ క్రషర్ ఎవరిదండి? దాని మీద అయితే చర్యలు?
ఇలా జరుగుతున్నా కూడా ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు సార్?
ఈ క్రషర్ లీగల్గానే ఉన్నదని చెప్పేసి as per the AD mines చెప్పడం జరిగిందండి. ఆల్రెడీ సమ్ 2014లో లీజ్ అగ్రిమెంట్ అప్పటి నుంచి చేస్తున్నారని చెప్తున్నారు. ఇంకా వాళ్ళు వెరిఫై చేస్తున్నారు. Whatever norms are present or not, they are AD mines and RDO are being verifying that.
Safety లేకుండా జరిగిందని అంటే.
అదే ఆ వెరిఫికేషన్ అంతా ఆల్రెడీ వాళ్ళు రిపోర్ట్ పెడతారు. వాళ్ళు based on that report we will take definite action.
Okay.